నేను ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చిన నాకు చాలా సంతోషంగా ఉంది అని జగిత్యాల ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నిజామాబాద్ mp kavitha గారి ప్రకటన చాలా హాస్యాస్పదంగా ఉంది. Peddapalli Nizamabad railway station railway line కు సంబంధించి 1993లో కవిత గారు రాజకీయాలు వస్తానని కూడా ఊహించినటువంటి పరిస్థితి. చంద్రశేఖరరావు గారు తెలంగాణ పేరు మీద ఉద్యమం చేస్తాడనో, ఆ నాయకుని బిడ్డగా భాగస్వామ్యం అవుతానో ఎన్నడూ ఊహించినటువంటి దినాల్లో పివి నరసింహారావు గారి చేతుల మీదుగా ప్రారంభింపబడ్డటువంటి railway line Peddapalli Nizamabad, Karimnagar Peddapalli railway line పూర్తి అయిపోయింది. దాని తదుపరి నిజామాబాద్ mp kavitha నిజామాబాద్ ఎంపీగా ఎన్నిక కాకముందే మోర్తాడు దాకా పోయింది రైలు. అంటే దాదాపు 180 కిలోమీటర్ల రైళ్ల 4 16 వేసుకున్న 30 మంతుకు కవిత గారు ఎంపీ కాకముందే ఈ రైలు నిర్మాణం పూర్తయింది. దాని తదుపరి రైలు నిర్మాణం పూర్తయితే ఎన్నికల హామీ ఇచ్చిందట. ఆ హామీ నెరవేర్చుకున్నందుకు సంతోషం కలుగుతుందా అంటే అంతకంటే హాస్యాస్పదం ఉంటుంది రాజకీయాల. అందుకు సంబంధించినటువంటి 2001 ఫిబ్రవరిలో ప్రారంభింపబడ్డ నాడు పివి నరసింహారావుతో సంబంధించిన పేపర్ ఇది. దాని తదుపరి రైల్వే శాఖ తరఫున 2010లో నేను పార్లమెంట్ సభ్యునిగా రైల్వే కన్సల్టేటివ్ కమిటీ మెంబర్, జగిత్యాలకు ప్రాతినిధ్యం వహించిన గతంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడు Madhu Yaskhi railway consultative member. Kavitha లాగా టూరిజం లో విదేశాలు తిరగడానికి ఉండేటువంటి శాఖలలో మేము కన్సల్టేటివ్ మెంబర్, మేము రైల్వే కన్సల్టేటివ్ మెంబర్లుగా ఉన్నాం. నిరంతరం రైల్వే లైన్ కోసం పోరాడిన రైల్వే లైన్ కు నిధులు తీసుకొచ్చినాం. ఆనాడు టీఆర్ఎస్ ఉద్యమకారులే అధికారులు ఇచ్చినటువంటి లేఖ ప్రకారంగా పట్టాల దగ్గర మోర్తాడ్ నుంచి నిజామాబాద్ పోయే దగ్గర ఇబ్బందులు కలిగిస్తా ఉన్నారు, ఆటంకాలు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందని నాకు రాసినటువంటి లేఖ కాపీ. ఇంత కాకపోతే సోయింటే 2010 నేను 2009లో ఎంపికైన తర్వాత 20వ తారీఖు 10వ నెలల నేను కరీంనగర్ తిరుపతి రైలు ప్రారంభం చేసిన. నా చేతుల మీదనే రైలు ప్రారంభమైంది. నేను టీఆర్ఎస్ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణ్ రావు కూడా హాజరైండు. ఇక్కడ ఉన్నటువంటి ఫోటోలు పత్రిక వార్తలు చూపెడతా ఉన్నాయి. అలా పెద్దపల్లి నిజామాబాద్ లో కరీంనగర్ భాగం కాదా? లేదా జగిత్యాలకు డెమో రైలు మోర్తాడు దాకా డెమో రైలు నడుస్తుంది నిజం కాదా? అరే మమ్మల్ని అంటే సరే ప్రతిపక్షాలు మా పేరు తీసుకుంటే మీరు గదగద వణుకుతారు, తీసుకోకుండ్రి. ఆఖరికి మీ నాయన కూడా 5 సంవత్సరాలు చెప్పిండే. కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు చంద్రశేఖర్ రావు గారు కూడా ఇక్కడ ప్రాంతానికి మేము మర్చిపోతలేం. రైల్వే లైన్ కు సంబంధించి ఆలోచనలు ప్రతిపాదనలు కుందేల్లా ఉరుకుతుంటాయి, పని మాత్రం తాబేలు నడకన వస్తుంది. ఇది ప్రత్యక్షంగా ఎంపీగా మేము చెప్తా ఉన్నాం. ఇలా స్వాతంత్రం రాకముందు 50,000 కిలోమీటర్లు ఉంటే స్వాతంత్రం వచ్చి 60 సంవత్సరాల 10,000 కిలోమీటర్లు వేసుకోగలిగినాం. ఇంత పెద్ద సొమ్ము ఒకటిది సోకొకటిది అనడానికి సవాల్ చేస్తా ఉన్నా. ఎక్కడన్నా పెద్దపల్లి నిజామాబాద్ రైల్వే లైన్ కొరకు కవిత గారు పార్లమెంట్ లో గొంతిప్పితే రాజకీయ సన్యాసం తీసుకుంటాం, లేకపోతే తక్షణం రాజీనామా చేసి పోతావా అని అడుగుతా ఉన్నాం. ఇలా సొమ్ము ఒకటిది సోకొకటిది అని ఎందుకంటున్నా అంటే ఇయ్యల్ల కూడా పెళ్ళైనాక దేవన్ పెళ్లి అనిల్ కుమార్ భార్యగా కల్వకుంట్ల కవితగా ఎట్లా కొనసాగుతావు అని అడుగుతా ఉన్నాం. ఇలా హిందూ సాంప్రదాయంలో తెలంగాణలో దేశం మొత్తం మీద పెళ్లి చేసుకోగానే అత్తగారింటికి పేరు వస్తుంది. ఇవాళ ఇప్పటికి కూడా ఇదే పేరు ఉంటది. సొమ్ము కొద్ది సోకడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? అదే కల్వకుంట్ల కవిత కాదు, దేవంపల్లి కవిత అని ఒకసారి మార్చుకో. ఈ రైల్వే లైన్ తెచ్చినా అన్నట్టుగా ఎంపీలు అందరం పోయి మనం కష్టపడి అనేక సార్లు మమతా బెనర్జీ గారికి, పవన్ కుమార్ బల్సాన్ గారికి, మల్లికార్జున ఖార్గే రైల్వే మంత్రులు మా టర్మ్ల ముగ్గురుండి ముగ్గురు దగ్గర పోయి ఇలా మనం ఎవిడెన్స్ చూపెడదాం ఎన్ని ఉన్నాయో. నా ఫైల్ ఇదేలే, రైల్వే ఫైల్ రెండు ఉన్నాయి. ఈ విధంగా మేము కష్టపడ్డాం, తీసుకొచ్చినాం. అయినా మాకేం పెద్ద దానికి సంబంధించినటువంటి విషయం. రేపు పొద్దున నీకు కూడా చరిత్రలో ఏదైనా పని ప్రారంభించుంటే, అంటే మీ పనులు ఏం లేదు, ఎక్కడనే మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి, చేతలు మాత్రం గడప దాటలేదని అయితే సామెత ఉందో అవన్నీ మాటలేమో లండన్, న్యూయార్క్, అమెరికా ఎక్కడెక్కడో పోతున్నాయి. కానీ ఈ జగిత్యాల ప్రజలకు, కోరుట్ల ప్రజలకు, నిజామాబాద్ ప్రజలకు మాత్రం అందుతలేవు. ఈ దేశ ప్రజాస్వామ్యంలో పార్లమెంట్ అనేది ఒక పెద్ద దేవాలయం భారతదేశానికి. కలెక్టర్లను కాళ్ళ దగ్గర కూర్చుని పెట్టుకున్న ప్రజాస్వామ్యమా? బతుకమ్మ ఆడడానికి బ్రాండ్ అంబాసిడర్ కాదు. లండన్, న్యూయార్క్, అమెరికా డల్లాసులు, సౌదీ అరేబియాలు, బంగారు కంకణాలు, పట్టు చీరలు, బతుకమ్మల పేరు తిరగడానికి ఎంపిక చేయలేదు నిన్ను ఇక్కడ ఎంపీని. ఈ పేద ప్రజల సమస్యలు పరిష్కరిస్తామని అడిగినాం. పట్టు చీర కట్టుకున్నానా, బతుకమ్మ ఆడినా, రోప్ పార్ట్ వేసుకున్నానా, సంజయ్ని పక్కన ఉంచుకున్నానా, ఇదే పరిస్థితి. సర్వేలల్లా ఫెయిల్ అయిన వారు నీకు మీ నాయన నీకు మార్కులు వేయలే, మా ఎంపీ ఫస్ట్ వచ్చిండట. మా ఎంపీ ఎందుకు ఫస్ట్ వచ్చిండంటే నేను మాట్లాడదలుచుకో, ఎందుకంటే నేను ఓడిపోయినా కాబట్టి మాట్లాడినా అంటే మాట్లాడతలేను. కానీ నువ్వెందుకు ఫస్ట్ రాలే, బాగా గొప్పగా అన్నిట్లలో ఫస్ట్ ఉన్నా. ఎందుకు ఓట్లేలే ఇక్కడ ప్రజలు? ఈ జిల్లాలో ఎందుకు ఫస్ట్ రాలే? ఇక్కడ నిజామాబాద్ పార్లమెంట్ ఎందుకు మొదటి స్థానం రాలే? పేపర్ లీక్ కాలే నీకు, మార్కులు వేయలే మీ నాయన. అటువంటి పరిస్థితుల్లో లేలే మీకే మాకు మొత్తం నేర్పుతున్నట్టుగా, రాజకీయమే నేర్పుతున్నట్టుగా, అబద్ధాలు ఆడడమే ఒక స్కూల్ పెట్టినట్టుగా ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఏం జరిగిందిరా అంటే ఆకర్ష్ పథకము వేరే పార్టీలను ఎట్లా బలహీనం చేయాలి, అబద్ధాలను ఎట్లా నేర్పాలి. ఇగో ఈ పరిస్థితి కొనసాగుతోంది. సొమ్ము ఖర్చు సోకొకటి రద్దు కవితమ్మ, వాస్తవానికి భూమికి దిగిరా, ముఖ్యమంత్రి కూతురు అయితే తర్వాత గౌరవిస్తాం. కానీ ప్రజలు ఎన్నిక చేసుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు 2004 నుంచి 2009 దాకా నభూతో నా భవిష్యత్ అనే కార్యక్రమాలు, అది ఆరోగ్యశ్రీ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, 108 కావచ్చు, లేదా ఫీ రీఎంబర్స్మెంట్ కావచ్చు, రూపాయి బియ్యం కావచ్చు, అసలు లేని పథకాలను తీసుకొస్తే 2009లో సంతోషదాయకమైనటువంటి ఫలితాలు రానటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాం. 2001 నుంచి టీఆర్ఎస్ లో ఎవరెవరు పనిచేసిరో పాపం ఉద్యమ టీఆర్ఎస్ నాయకులను ఒక్కసారి చూడు, భూమిలో ఆయన అంబాడుతున్నారు పాపం, మళ్ళా మెంబర్షిప్ అని మళ్ళా తిరుగుతా ఉన్నాం. ఇది దీనికంటే ఇంకొక దుష్ట సంప్రదాయం ఇంకోటి లేదు. మేము గతంలో పనిచేసిన అందరు ఎంపీలను కీర్తి శేషులు వెంకట స్వామి, పివి నరసింహరావు చొక్కారావు నుంచి మొదలు పెట్టుకుంటే మొన్నటి దాకా ప్రాతినిధ్యం వహించిన అందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నా. నీకు మాత్రం చెప్తలేను తల్లి, నీ పాత్ర ఏం లేదనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.